గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. కృష్ణ వందే జగద్గురు. bhagavadgita 18వ అధ్యాయము 44వ శ్లోకం. కృషి గౌరక్ష వాణిజ్యం వైశ్య కర్మ స్వభావజం పరిచర్యాత్మకం కర్మ శూద్రస్యాపి స్వభావజం. వ్యవసాయము, గోరక్షణము లేదా గోపోషణ, క్రయ విక్రయ రూప సత్య వ్యవహారము, ఇవి అన్నీను వైశ్యుల స్వాభావిక కర్మలు. అట్లే అన్ని వర్ణముల వారిని సేవించుట శూద్రుల స్వాభావిక కర్మ. ఈ శ్లోకాలని చాలా జాగ్రత్తగా నిండు మనసుతో, విశాలమైన హృదయంతో, ప్రేమతో, విశ్వాసంతో అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తేనే చాలా తేలికగా అర్థమవుతాయి. ఏ సందేహాలు అపోహలు ఉండవు. అలాగే జ్ఞానం వృద్ధి చెందుతుంది. గుర్తుపెట్టుకోండి, మన మనసుల్లో తరతరాల నుండి నాటిన కొన్ని విషబీజాలను తొలగించుకొని పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, ఆయన అమృతవాణి ఏమిటి అనేది గ్రహించే ప్రయత్నం చేస్తేనే ఇవన్నీ చక్కగా అర్థమవుతాయి మనకి. ఇక్కడ భగవంతుడు రెండు రకాల కర్మల గురించి చెప్తున్నాడు, అలాగే రెండు రకాల గుణాల గురించి చెప్తున్నాడు. ఇక్కడ జాతుల గురించి మాట్లాడటం లేదు. ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఇంతకుముందు వీడియోస్లో కూడా చెప్పాను నేను ఈ విషయం. ఇక్కడ పరమాత్ముడు ఏం చెప్తున్నాడు, వ్యవసాయం చెయ్యడము అంటే పంటలు, ఆహార ధాన్యాలు అన్నీ కూడా పండించే పని, అంటే కృషి అంటాం కదా, పని చేయడం. గోరక్షణము, గోవులని వాటన్నిటిని కూడా చక్కగా పోషించడము, రక్షించడము, గోపరిపాలన, గోపోషణ. క్రయ విక్రయ రూప సత్య వ్యవహారము అంటే అమ్మకాలు, కొనుగోళ్ళు, ఇవన్నీ కూడా వైశ్యుల స్వాభావిక కర్మలు అంటున్నాడు ఇక్కడ. ఇప్పుడు వ్యవసాయం ఎవరు చేస్తున్నారు చెప్పండి? వ్యవసాయం ఇప్పుడు మనం పెట్టుకున్న కులాల్లో వ్యవసాయం ఎవరు చేస్తారు? ఆల్మోస్ట్ అందరూ చేస్తారు. ఎవరికి భూమి ఉంటే వాళ్ళు చేస్తున్నారు. గోపోషణ ఎవరు చేస్తున్నారు? హిందువులు అందరూ చేయాలి, అవునా? క్రయ విక్రయ రూప సత్య వ్యవహారం. బిజినెస్లు ఎవరు చేస్తున్నారు? అందరికీ ఏదో ఒక బిజినెస్ ఉంటుందా లేదా అండి? బిజినెస్ ఎవరో ఒకరు జాబో బిజినెస్ ఏదో ఒకటి చేసుకుంటున్నారు, అవునా? ఏదో ఒకటి అంటే మనం ఒకటి చేస్తే మనకు డబ్బు రావడం, ఒకటి అమ్మితే మనకు డబ్బు రావడం, ఇదే కదా బిజినెస్ అంటే. ఈ పనులు ఎందుకు, ఈ పనుల్లో ఏముంది మీరు గమనించండి. ఈ పనుల్లో ఏముందంటే మనము కొన్ని తయారు చేసి లేదా కొన్ని తీసుకొచ్చి ఎవరికి అవసరమో వాళ్ళకి ఇవ్వడము ద్వారా మనకి ద్రవ్య రూపంలో వాళ్ళ దగ్గర నుండి కొంత వస్తుంది. ఆ పని కూడా సత్య వ్యవహారం, సత్యంగా చేయాలి. ఓ తెగ వేసేసుకొని జనాల్ని ముంచి ఎక్కువ రేట్లకి అలా చేయకూడదు. దానిలో ఒక సత్యమైన వ్యవహారం ఉండాలి, కొంత పర్సంటేజ్. అర్థమవుతుంది కదా? ఆ విధంగా ఎందుకు చేయాలి, ఇవన్నీ ఎందుకు ఏర్పడ్డాయి అంటే ఈ విధంగా చేయడం వలనే ఆర్థికంగా అంటే ఎకనామికల్గా ఇన్కమ్ అనేది, ఆర్థిక వ్యవస్థ అనేది ఒక జనరేట్ అవుతుంది. సమాజంలో ఇచ్చిపుచ్చుకోవడాలు, లావాదేవీలు, ఆర్థిక వ్యవస్థ ఒకటి కావాలి కదండి, ఇది అవసరం కదా. ఈ డబ్బు ఎలా పెరుగుతుంది మీరు చెప్పండి? ఇది కావాలంటే ఒక వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థకు సంబంధించిన ఇవన్నీ ఏమిటి ఇవన్నీ అంటే పశుపోషణ, వ్యవసాయం చేయడము, క్రయ విక్రయాలు, అమ్మకాలు, కొనుగోళ్ళు, ఇలాంటి వ్యవస్థ వల్లనే కదా డబ్బు జనరేట్ అయ్యేదండి. ఆర్థిక స్వావలంబన ఎలా వస్తుంది ఒక దేశానికి కానివ్వండి, ఎక్కడ ప్రపంచంలో ఏ దేశానికి పోండి, మీకు ఆర్థికంగా చేయాలంటే కొన్ని వనరులు కావాలి కదా. ఆ వనరుల గురించి పరమాత్ముడు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇవి సత్యంగా చెయ్యాలి అంటున్నాడు. అంటే ఇవి చెయ్యాలి అనే స్వభావం ఎవరికైతే ఉంటుందో ఇది వైశ్యకర్మ అంటున్నాడు అన్నమాట. ఈ విధమైన యాటిట్యూడ్ ఎవరికైతే ఉంటుందో ఆ యాటిట్యూడ్ ఉన్నవాళ్ళు ఈ పనులన్నీ చేస్తారు. ఈ పనుల్లో వాళ్ళు మెలకువ అంటే తెలివి కలిగి ఉంటారు, దక్షత కలిగి ఉంటారు. దీన్ని ఇంతకు అమ్మాలి, లేదంటే ఈ విధంగా లాభం ఆర్జించాలి, లేదంటే అది కూడా సత్యంతో అని చెప్తున్నాడు పరమాత్మ. సత్యముతోటి ఎంత లాభం ఆర్జించాలి, ఈ సీజన్లో ఇవి చేయాలి, ఈ సీజన్లో అవి చేయాలి, ఈ సీజన్లో ఇవి అక్కడ తీసుకెళ్ళి పలానా రాజ్యంలో లేదా పలానా చోట అమ్మడం వలన చేయడం వలన కాస్త లాభం వస్తుంది. ఇట్లా ఇవన్నీ కనిపెట్టడం. ఇప్పుడు ఏదో ఒక సామెత చెప్తారు, పంజాబ్ వెళ్ళి బార్బర్ షాపులు పెట్టుకోకూడదు, ఎందుకంటే అక్కడ మొత్తం సిక్కులందరూ గడ్డాలు పెంచుకుని ఉంచుంటారు పంజాబ్. రాజస్థాన్ థార్ ఎడారిలోకి పోయేసేసి మనం రగ్గులు కంబళ్ళు అమ్మకూడదు, ఆడ అసలుకి వేడి ఉంటుంది, ఎడారిలో చలి ఉండదు. కాబట్టి ఎక్కడ ఏం చెయ్యాలి, ఎక్కడ చేస్తే నువ్వు లాభసాటిగా ఉంటుంది, ఎక్కడ చేస్తే నువ్వు అభివృద్ధి చెందుతావు, ఎక్కడ చేస్తే నువ్వు చేసింది 10 మందికి పనికొచ్చి 10 మంది ద్వారా నీకు ద్రవ్య రూపంలో లభించి లాభపడతావు, ఈ విషయాలు ఆలోచించడానికి బ్రెయిన్ కావాలి కదండి. ఇది ఆలోచించే బ్రెయిన్కి వైశ్య అనే పేరు అర్థమవుతుంది కదండి. ఇలాంటి గుణాలు ఎవరికైతే ఉంటాయి, ఇలాంటి ఆలోచన పరంపర ఏదైతే ఉంటుందో ఇది వైశ్య స్వభావం, వైశ్య కర్మ అని చెప్తున్నాడు ఇక్కడ పరమాత్మ. అలాగే అన్ని వర్ణముల వారిని అంటే అందరిని ఎవరినైనా సరే సేవించడం ఏదైతే ఉంటుందో ఇది శూద్ర కర్మ అని చెప్తున్నాడు పరమాత్మ. దీన్ని పట్టుకొని వీళ్ళు కొందరు నాస్తికులు, కమ్యూనిస్టులు, వేరే మతాల వాళ్ళు చేసిన అసలుకి దురాగతాలు, వక్రీకరణలు అన్నీ ఇన్ని కావు. సేవించడము, ఎవరినైనా సేవించే బుద్ధి ఏదైనా ఉందంటే అది శూద్ర కర్మ. ఇక్కడ శూద్ర అనే పదానికి తరతరాలుగా మన మనసులో మనం నింపుకున్న భావజాలాన్ని తక్షణం విడిచిపెట్టండి. శూద్ర అనే పదానికి మనం ఆలోచిస్తున్న భావజాలం చాలా తప్పు, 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 నిర తప్పు. శూద్ర అంటే సేవాభావన అని అర్థం, ఇంకేం లేదు. నేనున్నానండి, ఎవరైనా ఏదైనా ఉందంటే ఎవరికైనా సేవ చేస్తా. ఇప్పుడు కుక్కకి ఏదైనా కాలు ఇరిగిందంటే దానికి ఏదైనా సేవ చేయాలనుకుంటాను. ఒక పెద్ద ఆయన జారి పడిపోతుంటే ఆయన్ని పట్టుకొని సేవ చేయాలనుకుంటాను. ఎవరైనా ఆకలితో ఉంటే కుక్కకైనా అన్నం పెడతాం, ఆకలితో వచ్చిన బంధువులకు కూడా అన్నం పెడతాం. ఈ విధంగా సేవ చేసే ఒక స్వభావం ఏదైతే ఉంటుందో ఎవరికైనా సరే, అన్ని వర్ణముల వారికి ఎవరికైనా సరే ఒక సేవ చేయాలి, సేవ చేయాలి అనే భావన ఎక్కువగా ఎవరికైతే ఉంటుందో అది శూద్ర కర్మ అంటున్నాడు పరమాత్మ. శూద్రులందరూ సేవ చేయాలని చెప్పడం లేదు ఇక్కడ. శూద్రులని, ఈ కులాల్లో వాళ్ళు శూద్రులని, ఆయన కులాల లిస్ట్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఫలానా కులాలని శూద్ర కులాలు, ఆ రాష్ట్రంలో ఫలానా కులాలు, ఇవన్నీ చెప్పడం లేదు. మీరు ఇది గమనించాలి. ఆయన ఏం చెబుతున్నాడు? సేవ చేయాలి అనే భావన కలిగి ఉండడం శూద్ర కర్మ అని చెప్తున్నాడు. ఈ భావన ఎవరికున్నా కూడా అది శూద్ర కర్మ. ఈ శూద్ర కర్మ వల్ల ఏం జరుగుతుంది అంటే తత్క్షణమే మోక్షం ప్రాప్తిస్తుంది. ఇంతకు ముందు కూడా చెప్పాడు కదా స్వామికి, స్త్రీ శూద్రాదులు సేవ చేయడం మీద మనసు పెట్టుకొని ఉంటారు కాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు, అనుష్ఠానాలు చేయకపోయినా కూడా వారిని నేను తత్క్షణమే మోక్షం ఇస్తాను అని చెప్తున్నాడు. అంటే సేవాభావజాలం ఎవరికైతే ఉంటుందో అది శూద్ర కర్మ, వారికి విముక్తి లేదా విడుదల లేదా మోక్షము సాధ్యమవుతుంది. భగవంతుడే ఇచ్చేస్తానంటున్నాడు. ఎందుకు ఇచ్చేయాలండి వాళ్ళకి, ఎందుకు వాళ్ళు మోక్షం, మిగతా వాళ్ళకి ఎందుకంటే కష్టం అవుతుంది అంటారేమో. ఇంతకుముందు మనము వైశ్య కర్మ అని చెప్పుకున్నామే, ఈ లావాదేవీలు వాటిలో ఏదైనా తేడాలు కొడితే మరి ఆ పాపం అంతా అనుభవించాలి కదా, మోక్షం దూరం అవుతుందా లేదా? గోపోషణ సరిగ్గా చేయకపోతే పాపమా కాదా? వ్యవసాయం సరిగ్గా చేయకుండా వ్యవసాయం పేరుతోటి గంజాయిలు, పొగాకులు ఏవేవో పండించే వాళ్ళు ఉన్నారా లేదా? మరి ఇలాంటివన్నీ చేసేస్తే ఎక్కువ లాభాలు వస్తాయని పాపం అవుతుందా అవదా? వ్యాపార లావాదేవీలు సరిగ్గా చేయకపోతే పాపం కొడుతుందా కొట్టదా? కాబట్టి అలాంటి పనుల్లో ఒకవేళ మోక్షము వెంటనే కలక్కపోవచ్చు, పాపపుణ్యాలు ఉంటాయి కాబట్టి. అలాగే క్షత్రియ కర్మలో కూడా అధర్మంగా యుద్ధం చేయడం, అధర్మంగా చంపడము, అధర్మంగా పన్నులేసి జనాల్ని పీడించడము, అధర్మంగా పరిపాలన చేయడము, దానాలు ఇవ్వకుండా మొత్తం ఖజానా ఆదాయం దాచిపెట్టుకోవడము, ఇట్లాంటివి చేస్తే అవన్నీ పాపానా కదా, మోక్షం దూరం అవుతుంది. అలాగే బ్రాహ్మణ కర్మ సరిగ్గా వేదాధ్యయనం చేయకుండా వేదాలకు వంకర అర్థాలు చెప్పి, శాస్త్రాలకు వంకర అర్థాలు చెప్పి, ఇప్పుడు చెప్తారు కదా రావణ మాంసం తిన్నాడు, బ్రహ్మహత్యలు ఎట్సెట్రా ఎట్సెట్రా, ఇట్లాగ ఇష్టం వచ్చినట్టు చెప్పేసి అదంతా కూడా కర్మ అవుతుంది, భగవద్ అపచారం అవుతుంది. కాబట్టి మోక్షం దూరం అవుతుంది. కానీ శూద్ర కర్మలో ఏముంటుంది? సేవ. సేవలో పాపం పుణ్యం ఏముంటుంది? ఒక మంచి నిస్వార్థమైన హృదయం ఉంటుంది. ఒకడికి ఆకలితో ఉన్నాడు, పోయి పట్టడాన్ని పెడదాం. ఎవరైతే ఇబ్బందులో ఉన్నారో నీకు తోచినంతలో సహాయం చేద్దాం. ఏ ప్రాణైనా దాహంతో ఉంది, పోయి కాస్త నీళ్లు తాగిద్దాం. ఎవరికైనా ఏదైనా ఆపద వచ్చింది, మనం వెళ్ళి కాస్త సహాయంగా ఉందాం. అర్థమవుతుంది కదండి? కాబట్టి ఎవరికి భగవంతుడు వెంటనే మోక్షం ఇస్తా అంటున్నంటే ఈ శూద్రకర్మ, ఈ దయ, ఈ సేవ చేసే స్వభావం ఎవరికి ఉంటుందో వాళ్ళకే మోక్షం ఇస్తారంటున్నాడు పరమాత్మ. మరలా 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 చెప్తున్నా, ఇక్కడ పరమాత్మ స్వభావము కర్మ అంటున్నాడు తప్ప జన్మ అనడం లేదు, జన్మ అనడం లేదు, జన్మ అనడం లేదు, గుర్తుపెట్టుకోండి. మనకి ఏదో అలవాట్లు పడి అలా ఆ పనులు చేస్తూ ఇక అట్లా అట్లా కుటుంబాలు అలా అలా వచ్చేసేవో ఏర్పడ్డాయి, ఏర్పాటు చేశారు, ఏవో ఉన్నాయి కట్టుబాటు, నేను కాదంటం లేదు. కానీ పరమాత్మకు అవి ఆపాదించకండి. పరమాత్మ ఎంతసేపటికి గుణము, కర్మ, స్వభావం ఇదే చెప్తున్నాడు. అదండి విషయము. జాగ్రత్తగా ప్రేమగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తే సనాతన ధర్మం అంత ఉన్నతమైనది, విలువైనది, bhagavadgita అంత ఉత్కృష్టమైన గ్రంథము, కృష్ణ పరమాత్మను ప్రేమించేవాడు సకల బ్రహ్మాండాలో ఎక్కడా కూడా ఉండదు, తెలుసుకోగలరు. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ.